సంక్రాంతి పండుగను పురస్కరించుకొని vemulawada పట్టణంలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి హోమ్ టౌన్ రెస్టారెంట్,కెనరా బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్మన్ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా అంతరించిపోతున్న కళలకు పునర్జీవం పోస్తూ రాబోయే తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులను వారు అభినందించారు. ధనుర్మాసం రాగానే మహిళలందరూ ఇష్టంగా రంగవల్లులతో పెద్ద ఎత్తున ఇంటి ముందర ముగ్గులు వేసుకుంటారని, మహిళలకు సంక్రాంతి పండగ అంటే ఎంతో ప్రత్యేకమైన పండగని విభిన్న రంగులతో రకరకాలుగా ముగ్గులు వేసి మహిళ తన నైపుణ్యాన్ని, కళను ముగ్గు రూపంలో ప్రదర్శిస్తుందని, మహిళలను ఉత్తేజపరచడానికి ఈ పోటీలు నిర్వహించి బహుమతులు అందచేయడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలను మరియు పాల్గొన్న మహిళలను వారు అభినందించారు. అనంతరం ముగ్గుల పోటీ నిర్వాహకులతో కలిసి పోటీలో గెలుపొందిన మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ, పోటీలో పాల్గొన్న మహిళలకు కన్సోలేషన్ బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ రిపోర్టర్లు, పత్రికా విలేకరులు, హోమ్ టౌన్ యాజమాన్యం మొట్టలి మహేష్, పెద్ద ఎత్తున మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ, అయిపోయింది అయిపోయింది.
మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు గెలుచుకున్నటువంటి చిన్నారి అక్షసాయికి అభినందనలు.
ప్రతి ఏటా ఈ ముగ్గుల పోటీ జరుపుతున్నప్పుడు ప్రతిసారి మాకు ఫోన్ చేసి మీ తరపున మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా హోమ్ టౌన్ తరపున ముగ్గుల పోటీ అవకాశం ఇచ్చినందుకు ఏబిఎన్ ఛానల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వచ్చిన ఆడపడుచులకు కూడా, అక్క చెల్లెలందరికీ కూడా, ఉదయం వచ్చి ఇప్పటి వరకు కూడా వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అలాగే మున్సిపల్ చైర్పర్సన్ రామవిత్తపు మాధవిరాజు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి సంక్రాంతి అనగానే ఆడపడుచులకు ఒక ఇంటి ముందు ముగ్గులు వేసుకునే కార్యక్రమం, అంటే అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వరకు వచ్చి ఒక సంక్రాంతి పండుగకి ఇప్పుడు సంప్రదాయం ఎట్లయిపోయిందంటే ఒకప్పుడు ముగ్గులు వేయాలంటే ఒక ఇంటి ముందు అలికి అలుకుదల్లి ఒక ఆవు పేడతోని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే రెడీమేడ్ అయిపోయింది, అది కూడా కలర్ వాటర్ వచ్చేస్తుంది. కానీ అలా చేయకండి, మీరు కూడా ఒక సంప్రదాయ ప్రకారంగా చేయండి.
ప్రధానంగా గత వారం రోజులుగా మనం హోమ్ టౌన్ వారి సౌజన్యంతో మన home town managing director Mahesh గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంతో కృషి చేశాం. ఈ కార్యక్రమానికి ప్రధానంగా మా vemulawada టౌన్ రిపోర్టర్ కిషన్ గారు ఎంతో తోడ్పాటును అందించారు.
ప్రతి సంవత్సరం మనం హోమ్ టౌన్ మరియు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి వారి తరపున ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి హోమ్ టౌన్ నుంచి స్పాన్సర్షిప్ ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆడపడుచులు. ఆడపడుచులు పొద్దున్న తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని రంగులతో చాలా అందంగా తీర్చిదిద్దుతారు. ఈ ఇటువంటి పండుగను ఎదుర్కోవడం అనేది మనకి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసిన ఆడపడుచులకు మరియు అందరికీ నా అభినందన తెలుపుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కూడా ఏబీఎన్ ఆంధ్రజ్యోతి వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కూడా ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం నిజంగా అంతరించిపోతున్నటువంటి కళలు, అంటే నేటి సమాజానికి పిల్లలకు ముగ్గు అంటే కొంచెం మందికి తెలియదు, ఇంకా ముగ్గు పట్టడం కూడా వస్తలేదు. అట్లాంటి టైంలో ఈ ముగ్గుల పోటీ ఏబీఎన్ వారు ప్రతి సంవత్సరం కూడా ముగ్గుల పోటీ నిర్వహించుకుంటూ మహిళల్ని ప్రోత్సహిస్తున్నందుకు నిజంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్పాన్సర్ చేస్తున్నటువంటి హోమ్ టౌన్ ఫ్యామిలీ రెస్టారెంట్ వారు కూడా గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా వారు ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ముగ్గు వేసిన ప్రతి ఒక్క మహిళకు కూడా ధన్యవాదాలు, అభినందనలు. మరి ఈ దాకా వచ్చి రావడమే గొప్ప విషయం. అందులో ముగ్గు వేయడం అంటే మన మైండ్లో ఉన్న ఒక ఆలోచనని, ఒక థాట్ని ముగ్గు రూపంలో వేసి ఈరోజు మన ఆలోచన విధానాన్ని చూపించినండి గొప్ప విషయం, గొప్ప సంస్కృతి. సో ఈరోజు మరి ప్రైజ్ అంటే ఫస్ట్ సెకండ్ ప్రైజ్ని కూడా వాళ్ళు డిసైడ్ చేశారు. మరి వినర్ అయిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ దాకా వచ్చి ముగ్గులు వేసినందుకు కూడా మీ అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. ఎవరు కూడా నిరాశపడదు. ఒకసారి ఓడిపోయాను అనుకోవద్దు, అంటే రాకపోతే నెక్స్ట్ టైం స్పోర్టివ్గా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన కూడా మనకు గట్టిగా బలంగా మైండ్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా మనం గెలుస్తామనే ఉద్దేశంతో చేయాలి. ఆ సంకల్పం ఉంటే మనం ముందుకు ఎక్కడి దాకైనా వెళ్ళవచ్చు, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ అందరూ కూడా శుభాకాంక్షలు. మరి ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కల్పించే ఏబీఎన్ ఛానల్ వారికి, అదేవిధంగా హోమ్ టౌన్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అందరికీ.